వెనుకబడిన శిష్యుడు. పరబ్రహ్మస్వామి సకల శాస్త్ర పారంగతుడు, మహామహిమాన్వితుడు. అరణ్యంలో ఉండి తపస్సు చేసుకుంటున్న ఏటా కొందరు శిష్యులను స్వీకరించి వారికి తగినంత జ్ఞానాన్ని పంచిపెడతాడు. ఏ శిష్యుణ్ణి ఏడాదికి మించి ఆశ్రమంలో ఉంచుకోడు. శివపురానికి చెందిన గణనాథుడు సంవత్సరం పాటు భక్తి శ్రద్ధలతో పరబ్రహ్మస్వామిని సేవించి చాలా జ్ఞానం సంపాదించాడు. ఇంతకాలంగా తనకు తెలియని విశేషాలు ఎన్నో ఉన్నాయని వాడు అబ్బురపడితే పరబ్రహ్మస్వామి, నాయనా, నాకు తెలిసిన దాంట్లో లక్షో వంతు మీకు చెప్పాను. ఇక నాకు తెలిసినదంటారా జ్ఞాన సముద్రంలోని ఒకే ఒక నీటి బొట్టు అనేవాడు. ఆ ఏడాది గణనాథుడితో కలిపి పరబ్రహ్మస్వామి వద్ద మొత్తం 10 మంది శిష్యులున్నారు. స్వామి ఆరంభంలో అందరికీ కలిపి పాఠాలు చెప్పేవాడు. తరువాత వారిని 2 జట్లుగా విడదీశాడు. సంవత్సరం మధ్యలో మళ్ళీ అందరినీ కలిపేశాడు. కానీ కుశుడనే వాడిని ఒక్కడిని వేరు చేశాడు. పరబ్రహ్మస్వామి కుశుడి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నాడని మిగతా శిష్యులందరికీ అర్థమైపోయింది. 90 శిష్యులకు కలిపి రోజుకు 4 గంటలు పాఠాలు చెబితే కుశుడొక్కడికి 8 గంటలకు తక్కువ కాకుండా చెప్పేవాడు. గురువు చూపే ఈ పక్షపాత ధోరణిని భరించలేక ఒక రోజున మిగతా శిష్యులందరూ ఆయనను కలుసుకుని తమ తప్పేమిటని అడిగారు. శిష్యుల సామర్థ్యాన్ని బట్టి వారికి రోజుకెంతసేపు పాఠం చెప్పాలో నేను నిర్ణయిస్తాను. మీరు కూడా పాఠాలను కుశుడంత తొందరగా ఆకలింపు చేసుకోండి. మిమ్మల్ని కూడా వాడితో కలుపుతాను అన్నాడు స్వామి. ఇక చేసేది లేక శిష్యులు ఊరుకున్నారు. అలా ఏడాది గడిచిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయే రోజు వచ్చింది. పరబ్రహ్మస్వామి వాళ్ళ ముందు 10 విత్తనాలను పెట్టాడు. చూడటానికి అవన్నీ ఒక్కలాగే ఉన్నాయి. ఆయన గణనాథుడితో ఆ విత్తనాలను చేతిలోకి తీసుకుని బాగా కలపమన్నాడు. తర్వాత వాటిని శిష్యులందరికీ తలా ఒకటి చొప్పున వాడి చేతనే పంపకం చేయించి, ఈ విత్తనాల పంపకం గణనాథుడు చేశాడు. ఇందులో నేనేమీ పక్షపాత బుద్ధి చూపలేదని మీరు నమ్ముతున్నారు కదా అన్నాడాయన. శిష్యులందరూ తలలూపి ఆయన ఇంకా ఏం చెబుతాడోనని కుతూహలంగా చూడసాగారు. అప్పుడు పరబ్రహ్మస్వామి వాళ్లతో, మీరు ఇళ్లకు వెళ్ళాక ఈ విత్తనాలను పెరట్లో పాతిపెట్టండి. నెల రోజుల్లోగా మొలకలేస్తుంది. 3 మాసాలలో మొక్క అవుతుంది. 6 మాసాల్లో పువ్వు పూస్తుంది. ఈ 10 విత్తనాలలోనూ నీలం రంగు పువ్వు పూయించే విత్తనం ఒక్కటే ఉంది. ఎవరింటా నీలం రంగు పువ్వు పూస్తుందో వాళ్ళ పువ్వును నాకు గురుదక్షిణగా తెచ్చి ఇవ్వాలి. ఎవరు నాకు గురుదక్షిణ ఇస్తారో వారికి నేను చెప్పిన విద్య కలకాలం గుర్తుండిపోతుంది. అలాంటి అవకాశం మీలో ఒక్కరికే లభిస్తుంది. మిగతా వారు నిరంతర అభ్యాసంతో జ్ఞానాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి అన్నాడు.
గణనాథుడు అసంతృప్తిగా, గురువర్యా, తమకు ఇంతకు మించిన గురుదక్షిణాన్నే మేము ఇవ్వగలం. ఈ పువ్వుతో సరిపెట్టుకోవడం ఎందుకు అన్నాడు. వెర్రివాడా, ఆ పువ్వును నమిలి మింగితే వానలెప్పుడు పడతాయో నెల రోజుల ముందుగా తెలుసుకోగల శక్తి వస్తుంది. ఆ శక్తి నాకు లేదు. ఈ పువ్వులు ఎవరికైనా మామూలుగానే పనిచేస్తాయి. కానీ నాకు మాత్రం శిష్యుల ద్వారా పనిచేస్తాయని నా గురువు శాసించాడు. అందుకోసమే మీ సాయం తీసుకుంటున్నాను అని వివరించాడు పరబ్రహ్మస్వామి. శిష్యులందరూ వారి వారి గ్రామాలకు ప్రయాణమై వెళ్ళారు. గణనాథుడు శివపురం చేరుకుని ఇంటికి వెళ్ళి పెరట్లో ఒక చోట విత్తనాన్ని పాతిపెట్టాడు. వాడు పరబ్రహ్మస్వామికి శిష్యరకం చేసి వచ్చాడని తెలిసి ఊరి పెద్దలు కొందరు చూడటానికి వచ్చారు. వాడి చదువు గురించి అడిగి తెలుసుకున్నారు. అంతా విన్నాక, ఈ చదువుల గురించి మాకేం తెలియదు, కానీ మన ఊళ్ళో ఏ క్షణంలో వాన వస్తుందో తెలియదు. అందువల్ల పంటలు సరిగ్గా పండించుకోలేకపోతున్నాం. వాన ఎప్పుడు వస్తుందో కాస్త ముందుగా చెప్పగలిగావా? ఊరంతా నిన్ను అందలం ఎక్కిస్తుంది, నిన్ను దేవుడిలా కొలుస్తుంది అన్నాడొక పెద్ద మనిషి. ఈ మాటలు వినగానే గణనాథుడికి రకరకాల ఆలోచనలు వచ్చాయి. అంతవరకు వాడికి గురువిచ్చిన విత్తనం తృప్తికరంగా లేదు. ఇప్పుడు తన పెరట్లో నీలం పువ్వు పూస్తే తిరిగి ఆయన వద్దకు వెళ్ళాలని బెంగ పట్టుకున్నది. తను చదివిన చదువు గురుదక్షిణ ఇవ్వకపోయినా నీలం పువ్వును నమిలి మింగితే కలకాలం గుర్తుండిపోతుంది. గురువు నేర్పిన జ్ఞానం కంటే వానల గురించి తెలుసుకునే అద్భుత శక్తి వల్ల తను కీర్తిమంతుడే కాక గొప్ప సంపన్నుడవుతాడు. ఆనాటి నుంచి గణనాథుడు ప్రతిరోజు గుడికి వెళ్ళేవాడు. భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించేవాడు. గురువిచ్చిన విత్తనం తన పెరట్లో మొలకెత్తి మొక్కగా మారి నీలం పువ్వు పుయ్యాలన్నదొక్కటే వాడి కోరిక. రోజులు గడుస్తున్నాయి. విత్తనం మొలకెత్తింది. మొక్కగా మారి మొగ్గ తొడిగింది. ఒక రోజున మొగ్గ పువ్వయింది. ఆశ్చర్యంగా ఆ పువ్వులో ఎక్కడా తెలుపు రంగు ఛాయలు లేవు. పూర్తి నీలం రంగులో ఉన్నదా పువ్వు. గణనాథుడి సంతోషానికి పట్టపగ్గాలు లేవు. వెంటనే వాడా పువ్వును కోసాడు. నోట్లో వేసుకోబోతూ తప్పు చేస్తున్నానేమో అని తటపటాయించాడు. అది గురుదక్షిణగా ఇవ్వవలసిన పువ్వు కదా మరి. గురువు పక్షపాత బుద్ధితో కుశుడికి చదువు ఎక్కువ చెప్పాడు. పైన దేవుడున్నాడు. అందుకే నీలం రంగు పువ్వు కుశుడి పెరట్లో కాక నా పెరట్లో పూసింది. విత్తనం గురువిచ్చినా పువ్వు దేవుడి దయ వల్ల పూసింది. కాబట్టి నేను ఈ పువ్వును తిని అద్భుత శక్తిని సాధించడంలో తప్పులేదు అని మనసులో సరిపెట్టుకుని గణనాథుడు ఆ పువ్వును తిన్నాడు.
మరుక్షణమే ఆశ్చర్యంగా వాడి మనస్సులో వానల గురించి సమాచారం మెదలసాగింది. రెండే రెండు రోజుల్లో ఊళ్ళో పెద్ద వాన కురవబోతున్నట్లు వాడికి తెలిసిపోయి వెంటనే గ్రామాధికారి వద్దకు పరిగెత్తి వెళ్ళి, అయ్యా, మన గ్రామస్తుల కోసం నా జ్ఞానాన్నంతా వినియోగించి వానలెప్పుడు వచ్చేది తెలుసుకునే శక్తిని సంపాదించాను. 2 రోజుల్లో మన ఊళ్ళో పెద్ద వాన కురవబోతున్నది అన్నాడు. అప్పటికి ఎండలు బాగా కాస్తున్నాయి. అలాంటి సమయంలో ఏనాడు ఊళ్ళో వానలు కురిసింది లేదు. అందువల్ల గ్రామాధికారి గణనాథుడి మాటలు నమ్మలేదు. అయితే ఊళ్ళో అందరికీ విషయం చెప్పాడు. కొందరు నమ్మారు, ఎక్కువ మంది వెటకారం చేశారు. కానీ సరిగ్గా గణనాథుడు చెప్పిన ప్రకారం శివపురంలో వాన పడింది. అప్పటి నుంచి వాడి దశ మారిపోయింది. 2-3 సంవత్సరాల్లో వాడా ఊళ్ళో కల్లా పెద్ద భాగ్యవంతుడైపోయాడు. పొరుగుల నుంచి కూడా వానల గురించి తెలుసుకునేందుకు జనం వచ్చేవారు. ఇలా ఉండగా ఒక ఏడాది ఆ ప్రాంతమంతటా క్షామం వచ్చింది. వరుసగా 2 సంవత్సరాల పాటు సరైన వానలు లేవు. ఒక నెలలోగా వానలు పడవని గణనాథుడు అందరికీ చెప్పేశాడు. ఆ సమయంలో పొరుగురు నుంచి ఒక వ్యక్తి శివపురానికి వచ్చి గ్రామాధికారిని కలుసుకున్నాడు. అప్పుడు గణనాథుడు, కొందరు ఊరు పెద్దలు గ్రామాధికారితో మాట్లాడుతున్నారు. పొరుగురు వాణ్ణి చూసిన గణనాథుడు వాడు తన కోసం వచ్చాడనుకుని, నేను మీ ఊరొచ్చి ఏం లాభం? క్షామం దేశమంతటా వచ్చింది. ఇక్కడ పడని వానలు మీ ఊళ్ళో మాత్రం పడతాయా అన్నాడు. దానికి పొరుగురువాడు వినయంగా, అయ్యా, వానలెప్పుడు వచ్చేది గతంలో తమరు చెప్పగలిగారు, కానీ ఈ పర్యాయం తమ అంచనా తప్పింది. మా ఊరుకొక మహానుభావుడు వచ్చాడు. ఆయన 2 రోజుల్లో వానలు పడతాయని అన్నాడు. అలాగే పడ్డాయి. ఆయనను తమ ఊరుకు కూడా ఆహ్వానించండి అన్నాడు. ఇది వినగానే గణనాథుడి ముఖం చిన్నబోయింది. ఆ తర్వాత వాడెంత చెప్పినా వినకుండా ఊరి వాళ్ళు ఆ మహానుభావుణ్ణి ఆహ్వానించారు. అతడు వచ్చి మర్నాడే వాన పడుతుందన్నాడు. అలాగే జరిగింది. గణనాథుడు ఆశ్చర్యపడి ఆ వచ్చినవాడు కుశుడని తెలుసుకుని అతడికి జరిగింది చెప్పి, ఈనాటి వరకు నా జోస్యం తప్పలేదు. నువ్వు చేసిన దాంట్లో గురువుగారి మాయ ఏదో ఉన్నట్లు అనిపిస్తోంది అన్నాడు. కుశుడు నవ్వి, గురువుగారు ఏ మాయ చేయలేదు. ఆయన మనలో ప్రతి ఒక్కరికి నీలం పువ్వు పూసే మొక్క విత్తనాన్నే ఇచ్చి మన గురుభక్తిని పరీక్షించారు. నేనొక్కడిని తప్ప ఆ పువ్వు తీసుకుని ఆయన దగ్గరకు ఎవ్వరూ వెళ్ళలేదు. నా భక్తికి మెచ్చి ఆయన అకాల వర్షం కురిపించే శక్తిని నాకు అదనంగా ప్రసాదించారు. అంతేకాక పువ్వును కూడా నమలి తినమని ఆయన చెప్పారు. నా శక్తిని దుర్వినియోగం చేయవద్దని మరీ మరీ హెచ్చరించారు. అందువల్ల నేను నాకు వానలు కురిపించగల శక్తి ఉన్నదని ఎవ్వరికీ చెప్పకుండా ప్రజలకు సాయపడుతున్నాను అన్నాడు.
అది విన్న గణనాథుడు ఆలోచనలో పడ్డాడు. వాడికి అర్హతను బట్టి మాత్రమే జ్ఞానం లభిస్తుందన్న సత్యం తెలిసి వచ్చింది. అందరికీ సమాన అవకాశం ఉన్నా చదువు, గురుభక్తి విషయాల్లో కుశుడికున్న ఏకాగ్రత లేకనే జ్ఞాన సముపార్జనలో మిగతా శిష్యులు వెనకపడ్డారని వాడు గ్రహించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.